సముద్రం పైన బ్రిడ్జి నిర్మాణ పనులు వెంటనే, కేసరి సముద్రం పైన బ్రిడ్జి నిర్మాణ పనులు వెంటనే
చేయాలి, చేయాలి,
ప్రమాదాలను వెంటనే అరికట్టాలి. ప్రమాదాలను వెంటనే
అరికట్టాలి.
ప్రమాదాలను వెంటనే.
అనుర్యా.
ఇది నాగర్ కర్నూల్ కేసరి సముద్రం. ఈ కేసరి సముద్రంలో ఇది ఎండబెట్ట యొక్క ఈ- ఈ యొక్క బ్రిడ్జి, ఈ యొక్క అలుగు బ్రిడ్జి. ఇక్కడ ఈ యొక్క లారీ ఇది ఆల్రెడీ ఈ ప్రమాదం జరిగింది. విషయం ఏంటంటే దీన్ని నిన్న మొన్నటి వరకు ఈ- ఈ వాటర్ మొత్తం కూడా దీని మీనంగా అలుగు అలుగు వెళ్ళి పారిపోయినటువంటి పరిస్థితి. మేమేం చెప్తున్నామంటే దీన్ని ఈ బ్రిడ్జి నిర్మాణం చేయాలి, ఈ బ్రిడ్జి నిర్మాణం చేయాలని గత అంటే గత రెండు మూడు సంవత్సరాల నుండి మేము పోరాటం చేస్తూనే ఉన్నాము. బహుజన్ ముక్తి పార్టీ నుండి పోరాటం చేస్తూనే ఉన్నాము. గతంలో ఎమ్మెల్యే గారు దీనికి బ్రిడ్జి నిర్మాణం చేస్తామని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు భూమి పూజ కూడా చేయడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా గతంలో కూడా చేయలేనటువంటి పరిస్థితి. ఇప్పటికైనా మేము చెప్పేది ఏంటంటే వెంటనే ఈ యొక్క నిర్మాణం చేయాలి, ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం చేయాలని మేము.